నడిబొడ్డున ఉన్న అంబేద్కర్ కళాభవన్లో ఇక్కడున్న నాయకులు కొందరు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం అక్కడ urdu ghar నిర్మించాలనేది ఒక ప్రపోజల్ తీసుకొని వచ్చారు. దానికి అర్ధరాత్రి శంకుస్థాపన చేసినట్లు టకా టకా శంకుస్థాపన చేశారు. ఇది బీసీ బహుజన దళిత సంఘాల మధ్యలో చిచ్చు పెట్టేటట్లు ఆ బిల్డింగ్ కేటాయించిందే బహుజన సంఘాల కోసము. దాంట్లో ఈ urdu ghar నిర్మాణం అనేది ఖచ్చితంగా ఆక్షేపణీయం. ఇది దీన్ని దీనికోసము ప్రభుత్వ పెద్దలు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో దాని బదులు అక్కడ కట్టే బదులుగా ఎదురుగా వక్ఫ్ ల్యాండ్ ఉంది, దాంట్లో కట్టుకుంటే వాళ్ళకే ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది మా ప్రధాన డిమాండు. ఇదే విషయమై కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. వారు అడిషనల్ కలెక్టర్ గారికి ఇమ్మీడియట్గా చెప్పడం జరిగింది. అక్కడికి వెళ్ళి సైట్లోకి వెళ్ళి ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి దాని మీద సానుకూల దృక్పథం దళిత సంఘాలకు ఇస్తున్నామని చెప్పి ఈరోజు వాగ్దానం చేయడం జరిగింది. మేము అదే విషయాన్ని ఇక్కడ చెప్పి చెప్పాము. భవిష్యత్తులో కూడా urdu గారిని ఖచ్చితంగా అక్కడ కట్టకూడదు అనేది మా ప్రభుత్వం.